Hello hi, welcome back to Andhra Rajadhani Properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉండే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన రెడ్డిపాలెంలో విజయ డిజిటల్స్ పక్కన అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ వీడియోలో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తానండి. సో ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి, అలాగే చివరి వరకు చూడండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉండే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన రెడ్డిపాలెంలో అపార్ట్మెంట్లో 2 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఇది విజయ డిజిటల్స్కి పక్కనేనండి. అపార్ట్మెంట్ ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. ఇది నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇది టోటల్గా 1040 SFT అండి. ఇది అన్డివైడెడ్ షేర్ కింద 44 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇక్కడ మనం చూసుకోవచ్చండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. అలాగే వాకింగ్ ట్రాక్ కూడా ఇచ్చారండి. మరియు దీనికి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. సో ఇప్పుడు మనం ఫ్లాట్ అనేది చూసుకుంటే కిందంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ తో మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. అలాగే స్టీల్ గ్రిల్స్ తో మంచి ఫినిషింగ్ ఇచ్చారండి. ఇదంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అండి. ఇప్పుడు ఈ ఫ్లాట్ అనేది మనకి బ్యాంక్ ఆక్షన్ లో కేవలం 37 లక్షలకే సేల్ అనేది వచ్చిందండి. అంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ కి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్ లో మనకి సేల్ అయితే వచ్చిందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే లైవ్లో విజిట్ కూడా చేపిస్తామండి. సో ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ మరియు రిలేటివ్స్కి షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మా ఫేస్బుక్ మరియు Instagram ను ఫాలో అవుతూ ఉండండి. దాని లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Okay, thank you.